రాష్ట్ర ప్రజలు హోలీ పర్వదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. ఉదయాన్నే బంధువులకు హోలీ శుభాకాంక్షలు తెలుపుకొని రంగులు పొలుపుకొని ఆనందోత్సాహాల నడుమ పండగ జరుపుకుంటున్నారు. స్నేహితులకు రంగులు పూసి శుభాకాంక్షలు చెప్పుకొని బైకులపై కాలనీలో కలియ తిరుగుతున్నారు యువకులు. పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, జ్యోతి దంపతులు హోలీ వేడుకలు సంబరంగా జరుపుకున్నారు. హనుమకొండలోని తన నివాసంలో హోలీ వేడుకలు జరుపుకొని నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి, హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ నియోజకవర్గ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియచేయగా కాంగ్రెస్ లీడర్ పత్తి కృష్ణారెడ్డి హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. కమలాపూర్లో యువకులు ఆనందంగా పండుగ చేసుకున్నారు. హోలీ వేడుకలు అనంతరం యువకులు చెరువుల్లో, డ్యాముల్లో స్నానం చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని పోలీసులు పిలుపునిచ్చారు.
అరే రాజుగా
అన్నా సూపర్ అన్నా.
ఒకసారి చూడరా.
వాటర్ ప్రూఫ్ అది.
అరే ఒక ఫోటో
అనిల్.
అరే ఒక ఫోటో. ఓకే.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పనిచేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.